లెనిన్ వర్ధంతి సందర్భంగా ఈరోజు హైదరాబాదులోనే కాక ప్రపంచవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించటంలో కార్మికులు, అన్ని తరగతులకు చెందిన ప్రజలు, కమ్యూనిస్టు పార్టీయే కాక ఇతర రాజకీయ పార్టీలు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించటము అన్నది చాలా శ్లాఘనీయం. ఈరోజు లెనిన్ గారి క్రమశిక్షణ, ఆయన నిరంతర అధ్యయనం, మార్క్సిజం ఆచరణలో ఎట్లా సాధ్యమో నిరూపించటానికి ఆయన గారు కృత నిశ్చయంతో కొనసాగించినటువంటి కార్యక్రమం. ఒకవైపు మార్క్సిజం వెలుగులో లెనిన్ బాటలో ప్రపంచ ప్రజలందరూ స్పందించారు. ఈ రోజున అనేక దేశాలలో కమ్యూనిస్టు పార్టీ భావాలు, సోషలిస్టు భావాలు వెదజల్లబడతా ఉన్నాయి అంటే లెనిన్ గారి బాటనే ప్రధానమైనది. అక్టోబర్ పదిహేడు విప్లవం నిజంగా ఈ రోజు నాటికి కూడా చాలా గొప్పగా అన్ని దేశాలలో చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంగా వారి క్రమశిక్షణను, అట్లాగే వారు నిరంతర అధ్యయనాన్ని మనందరము పుణికిపుచ్చుకోవటమే వారికి మనం అర్పించగలిగే నిజమైన నివాళిగా, వారి బాటలో ప్రయాణించటమే నిజమైన నివాళిగా పేర్కొంటున్నాను.